YouTube channel. గతంలో ఒక ఐఏఎస్ ఆఫీసర్ అయినటువంటి ఇంటర్వ్యూక్వశ్చన్ ఇప్పుడు నేను ఆన్సర్ చెప్పబోతున్నాను. ముగ్గురు అన్నదమ్ముళ్ళు ఉంటారు. వరుసలో అన్నకి ఒకటో వ్యక్తికి, రెండో వ్యక్తికి, మూడో వ్యక్తికి వాళ్ళ పొలాలు పక్కన మన పటంలో చూపించిన విధంగా వస్తాయి. అయితే వీళ్ళకి ఏంటంటే నీళ్లు గ్రౌండ్ లెవెల్లో పైపులు వేసుకోవడానికి వీలు లేదు, ఒకరి నీళ్ళు ఒకళ్ళు కలుపుకుంటూ వెళ్ళటానికి లేదు. కానీ ముగ్గురు అన్నదమ్ముళ్ళు నీళ్లు మన పటంలో చూపిన విధంగా నీళ్లు పెట్టుకోవాలి. ఎలాగంటే ఇక్కడ మీరు పటంలో చూసినట్లయితే ఇక్కడ ఒకటో వ్యక్తి, ఇక్కడ రెండో వ్యక్తి, ఇక్కడ మూడో వ్యక్తి ఉన్నాడు. ఈ ఒకటో వ్యక్తి ఏమో ఈ చివర ఉన్నటువంటి పొలంకి నీళ్లు పెట్టుకోవాలి ఈ బావిలో నుంచి. ఈ రెండో వ్యక్తి ఏమో ఈ చెరువులో నీళ్లు ఈ పొలానికి పెట్టుకోవాలి. ఈ మూడో వ్యక్తి ఏమో ఈ పొలానికి ఈ బావి నుంచి పెట్టుకోవాలి. అయితే కింద అండర్ గ్రౌండ్ పైపులు వేయడానికి లేదు, నీళ్లు పైన కలుస్తూ వెళ్ళడానికి వీలు లేదు. వీళ్ళు ఎలా పెట్టుకోవాలంటే దానికి ఆన్సర్ ఏంటన్నట్లయితే, మొదటి వ్యక్తి ఈ చివరి నుంచి ఈ చివరికి నీళ్లు ఫస్ట్ పెట్టేసుకుంటాడు. రెండో వ్యక్తి ఇక్కడ నీళ్లు పెట్టేసుకుంటాడు. ఈ చెరువు ఉన్నటువంటి వ్యక్తి ఇలా వచ్చేసి ఇలా పెట్టుకుంటాడు అన్నమాట. ఈ విధంగా వాళ్ళ ముగ్గురు సమస్యలు ఆ ఇంటర్వ్యూలో అతను చెప్పేసి ఉద్యోగం సంపాదిస్తాడు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.